పొద్దున్న లేచిపోడు.
రాకేష్ బాయ్.
మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
రియల్గా రీల్స్ ఉన్నది, వీడియో ఉన్నది, అది కూడా ఇది రీల్స్ పెట్టింది.
నా డేట్ ఇష్యూ అయితలేదు, నా డేట్ ఇష్యూ అయితలేదు.
I love you. ఎంత గందరగోళం ఉన్నదా? ఎక్కడ ఏమున్నదో తెలుస్తలేదు.
నన్ను ఎంటర్టైన్ చేయండి.
తమ్ముడు అన్నాను రా, ఇప్పుడు దానికి ఏం రా నువ్వు అయితే ఆంటీ అంటారా?
నేనే పెట్టనా సిగ్నేచర్ కూడా? డెడికేషన్ సాయనా.
Hello guys, how you, what are doing? అంటే తిన్నారా? ఇట్లుంటే మా జాబ్ చేసేటోళ్ళ కంపెనీలలో ఇటు కాకుండా వచ్చి తినుడు, పండుడు, పొద్దున్న లేచిపోడు.
మా అన్న 1 మంత్ ఇరికితే నాకు జీతం నెల నెలకు జీతం వస్తుంది.
సుశాంత్ రోజు కొడతాడు జాబ్ ఇక.
కానీ లక్ ఉంటే దొరుకుతుంది, బై ఛాన్స్ వచ్చింది.
ఈ వీడియో.
గైస్, మా వాళ్ళు ఇప్పుడు బుద్ధి బుద్ధి జ్ఞానోదయం కలిగింది. ఏంటంటే జాబ్కి అప్లై చేస్తారు ఇద్దరు కలిసి, రాకేష్ గాడు సుశాంత్ గాడు. ఇప్పుడు జ్ఞానోదయం కలిగిందారా? ఇప్పుడు ఇద్దరు ఫోన్లు పక్క పెట్టి ఆధార్ కార్డు వెరిఫికేషన్ ఇంకా వేరే ఏదో చేస్తారు.
ఏం నాకే
నా ల్యాప్టాప్ ఏమంటే ఇచ్చిన ఫోన్లు చేస్తారా?
ఫోన్లో చెప్తా,
ల్యాప్టాప్ ఇచ్చిన కదా మీరు అడిగితే
మన డైరెక్ట్ ఫోను ఓటీపీ వస్తుంది చెప్పు.
ఫోనేనా? ఏ అప్లై చేస్తాను వీళ్ళు కూడా చెప్పరా రా సుశాంత్?
ఆర్ఆర్బి అప్లై చేస్తా.
ఆర్ఆర్బి ఆర్ఆర్బి అప్లై చేస్తా వస్తలే. ల్యాప్టాప్ చదువుకుంటాను ఇస్తే వాడు రీల్స్ వాడేమో ఏదో చేస్తాను. ఏం చేస్తాను రా?
ఆర్ఆర్బికి అప్లై చేస్తాను.
ఆర్ఆర్బికి అప్లై చేస్తాడు. వీడేమో ల్యాప్టాప్ చదువుకుంటారా ఇంగ్లీష్ నేర్చుకుంటా సంథింగ్ ఏదో అన్నాడు. దానికి ఇస్తే వీడేమో రీల్స్ స్క్రోల్ చేసి ఇప్పుడు ఏం వీడియో తీస్తానని ఇది పెట్టిండు. అమ్మా RRB group D Rakesh bye అడుగుతారు చెప్పురా. అరే సుశాంత్,
వాళ్ళ వైఫ్ని తీసుకొని పోతాడు.
సుశాంత్ అరే అరే సుశాంత్ చెప్పురా.
ఒక్కని పోతారా?
అందుకే అప్పుడప్పుడు వాడాలి ల్యాప్టాప్, వాడితే అర్థమవుతుంది.
బాబు రెడీ బాబు.
అప్పుడే వాడితే అర్థమవుతుందిరా, తిట్టుకుంటే అర్థమవుతుందా? అరే
అరే ఇది చూపెడతలేదురా డేట్ ఆఫ్ బర్త్ 2001 అని చూపెడతలేదు, గింత చూపెడుతుంది.
ఏది నీకేం కావాలి?
ఇగో క్లిక్ చేసిన ఇగో
క్లిక్ చేయాలి.
అంటే ఇద్దరు వీడు సుశాంత్ గారు ఏం చేస్తానంటే యాక్చువల్గా మన ఆర్ఆర్బి జేఈ పోస్ట్ పడ్డది కదా, దానికి అప్లై చేయనీకి అయితే వానికి ల్యాప్టాప్ ఇచ్చిన. ల్యాప్టాప్ ఇస్తే పాపం వానికి నేను ఇచ్చింది
వద్దరా. సార్ సార్.
రియల్గా చెప్పాలని అంటే 2 o'clock ఇచ్చిన. పడుకున్న కొద్దిసేపు పడుకొని వీనికి ఇచ్చిన, వీడు చేద్దాం అనుకుంటే వీళ్ళకి అది చేయట్లేదు అప్లై. ఇక వీడు ఫోన్లో చేస్తుండు, వీనికి చేయట్లేదు, వీనికి చేయట్లేదు. ఫస్ట్కి ఏమైందని అంటే వీడు చేయరా అని ఇస్తే ఏదో రీల్స్ పెట్టుకొని
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
రీల్స్ రియల్గా రీల్స్ ఉన్నది, వీడియో ఉన్నది, హరీష్ ఇది రీల్స్ పెట్టి రీల్స్ పెట్టుకొని చూస్తాను. ఇప్పుడేమో నాకు ల్యాప్టాప్ కావాలరా అంటే కొద్దిసేపు ఆగురా అంటాడు. ఇది ఎక్కడ అన్యాయం న్యాయం చెప్పురే. నీదేంద్రా, నీదేమేంద్రా?
నాది ఇది అయితే Community date of birth certificate.
ఏదైతేలే Community date of birth certificate ఏమైంది?
నా డేట్ ఇష్యూ అయితలే, నా డేట్ ఇష్యూ అయితలే,
ఏదిరా
డేట్ ఇష్యూ అయితలే.
ఏందిరా క్లారిటీ చెప్పురా వాళ్ళకు. ఇప్పుడు సర్టిఫికేట్ అని అడుగుతానే ఇవన్నీ తీస్తాను ఇవ్వడానికి ఐస్ ఎట్లున్నదో. మా వాళ్ళది ఏంటంటే నెగ్లిజెన్స్ బాగుంటుంది. ఈంది అయితే నెగ్లిజెన్స్, కంప్లీట్ నెగ్లిజెన్సే ఉంటుంది, ఎప్పటికి నెగ్లిజెన్సే. వీడు వీని సుశాంత్ గారిని ఇట్లా పేపర్లు అన్ని తీసుడు చూసి వీడు తీసిండు బయట.
చదువుకుంటానా?
ఏం మనుషులు అప్లై చేయడానికి కూడా రావట్లేదు వీళ్ళకు. బీటెక్ చదివిర్రు. ఏమంటారు రే?
అంతేరా, ఏమంటారా?
చెప్పురా అలాగేం చెప్తావారా? చెప్పురా వీడు,
ఏం చెప్పలే, ఎంత గందరగోళం ఉన్నదా నువ్వు?
చెప్పురా అలాగేం చెప్తావారా? చెప్పురా వీడు.
ఏం చెప్పలే, ఎంత గందరగోళం ఉన్నదా నువ్వు?
ఏమైతుంది?
ఏం మరి నువ్వు ఆగరా మంది అక్కడ. అంతా ఎక్కడ ఏమన్నా తెలుస్తలేదు, అంతా ఎక్కడ ఏమన్నా తెలుస్తలేదు.
ఏ సర్టిఫికేట్ అడిగితే ఏ సర్టిఫికేట్ పెడతాను అలా అప్లోడ్ చేస్తే. పాస్పోర్ట్ అడిగితే రేషన్ కార్డు పెట్టాం.
రేషన్ కార్డు కాదు, పాస్పోర్ట్ పెడతాను.
సర్టిఫికేట్ నెంబర్ ఏందిరా? సర్టిఫికేట్ నెంబర్ కూడా కొట్టిండ్రా.
అత్తలే
వత్తలే.
ఈ మధ్యలో ఫోన్ ఒకటి, ఈ మధ్యలో ఫోన్ ఒకటి.
విఐపి గారు నువ్వు ఫోన్ ఎత్తి మాది ఈసో మాట ఎవరు అమ్మాయి కాల్ చేస్తాను దీనికి.
అరే ఈ ఇయర్దే అడుగుతున్నారా? ఈ ఇయర్దే కావన్నా?
ఏది
లేదు నా కాడ.
ఈ ఇయర్ది కాకుండా నెక్స్ట్ ఇయర్ ప్రీవియస్ మన లాస్ట్ 2 ఇయర్స్ పెడతాడట వీడు. ఇప్పుడు అడిగింది పెట్టరా అంటే లాస్ట్ 2 ఇయర్స్ పెడతాడట.
ఇక్కడ అడిగిందిరా
2019 అడిగింది.
వరంగల్ కదా మనకు.
కాదురా అప్పుడప్పుడు అరే నేను ల్యాప్టాప్ ఇచ్చి అప్పుడప్పుడు నేను చేసుకోరా అన్నప్పుడు చేసుకుంటే అయిపోతుంది.
రా మనం డ్యూటీ పోయి వచ్చే టైం నువ్వు ఏ నువ్వు డా చేస్తాను.
కాదురా, అప్పుడప్పుడు ఓపెన్ చేస్తే అర్థమవుతుంది దాన్ని ఏం ఎట్లా చేయాలి ఏందని.
అరే, అప్లోడ్ ఎవరు వ్యాలిడ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అట.
గైస్ ఇగో ఈ ఫోటో కనబడుతుంది చూసిన, ఈ ఫోటో అయితే సుశాంత్ ఇప్పుడు అలా అప్లోడ్ చేస్తాడు. మన రీసెంట్ వీడియోలో కూడా పెట్టినాం కదా సుశాంత్ ఫోటో. సో సుశాంత్ అయితే ప్రతి వీడియోలో కనబడుతాడని, సుశాంత్ కొంచెం అప్పుడప్పుడు వీడియో పెట్టకపోతే ఆయన ఫీల్ అయిపోతాడు, అందుకే ఈయన ప్రతి దాంట్లో తీసుకు అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మా ప్రొఫెసర్ రాకేష్. ఈయన మొత్తం తహసీల్దార్ కంటే ఎక్కువ సైన్లు పెడతాడు కదా.
ఉంటుందా?
చెప్పురా, ఏం అయిపోలే ఇంకా, ఎక్కడ అయింది ప్రాసెస్?
డేట్ ఆఫ్ బర్త్ కూడా అయిపోయింది.
సో ఇది ముచ్చట.
ఆగరా బాబు, నీ ఇన్ని సర్టిఫికేట్ ఉన్నాయి ఏంది? ఇన్ని సర్టిఫికేట్ ఉన్నాయి ఏంది?
2019 కదా ఇది.
మంచి డైలాగ్. వీడికి ఓటర్ ఐడి కూడా లేదు గైస్. వాస్తవాన్ని చెప్పాలంటే ఓటర్ ఐడి ఇప్పుడు అప్లై చేసుకుంటాను.
అది ఎప్పుడు అప్లై చేసిన కదా, 3 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు 3 ఇయర్స్ అవుతుందట, 3 ఇయర్స్ అవుతుంది. కానీ వానికి రిఫరెన్స్ నెంబర్ ఒకటి చెక్ చేసుకుని ఇప్పుడు ట్రై చేస్తాను. రిఫరెన్స్ నెంబర్ ఎక్కడున్నదిరా అంటే ఆ మెసేజ్ ఎక్కడ పోయింది.
అదే సెల్లు మార్చిన కారా.
నీకు అప్పటి నుంచి వెళ్ళి లేదా ఇంత నెగ్లిజెన్సీ ఉంటే ఎట్లా చెప్పురా.
అరే సిగ్నేచర్ ఎట్లా?
అప్లై చేయమని చెప్తే ఇప్పటికి 3 అవర్స్ చేసిర్రు, కానీ ఇంకా అప్లికేషన్ ఫామే కాలే.
అయిపోయింది అయిపోయింది.
నేను పడుకుంటా అంటే నన్ను లేపుతారు, డిస్టర్బ్ చేస్తారు. వాడైతే వాడు ఫోటో దిగి నీకు ఎంతసేపు ఎంత టైం వేస్ట్ చేసిండు.
ఏ అయిపోయింది ఫోటో.
ఏ చూపెట్టరా.
అయ్యో
వీడు ల్యాప్టాప్ పట్టుకొని దిగుతుండు. అసలు అది రికార్డ్ చేద్దాం అనుకున్నా నేను పడుకున్నా.
సరే సరే,
అయిపోయిందా? అప్లోడ్ అయిపోయిందా?
ఇప్పుడు కన్వర్ట్ చేయాలి కదా.
అరే సిగ్నేచర్ ఎట్లరా?
ఇప్పుడు కన్వర్ట్ చేయాలంటే చూడు వాడు ఏం చేస్తాడు చూద్దాం, ఏం చేస్తాడు చూపెట్టరా.
అది యూట్యూబ్ బాయ్.
అరే సిగ్నేచర్,
మీకు అర్థమయ్యట్లేదు అది ఏది ఎక్కడ. సో మనం బేసికల్లీ మన ల్యాప్టాప్ అయితే రిపేర్ అయిపోయింది గైస్. మొన్న ఫైనల్గా అయితే మనం అయితే ల్యాప్టాప్ అయితే రిపేర్ చేసేసినాం.
అయితే కానీ ఇప్పుడు ఏం చేయాలి?
కింద ఇక్కడ పో, మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ ఉంటుంది చూడు అక్కడ
అరే నాది ఎట్లా తగ్గింది ఇమేజ్?
పక్కన రా, దాని పక్కన అది దాంట్లో పో, ఆడ పీడిఎఫ్ అని ఒకటి తీసేసినట్టున్నాడు.
మైక్రోసాఫ్ట్
న్యూ ట్యాబ్లో కొట్టు. ఏం చేయాలి దాన్ని?
ఏదో I love you, ఏదో I love you.
ఇది సిగ్నేచర్ అడుగుతుంది ఎట్టన్నది.
ఏదిరా రే, ఏదిరా?
ఏ సిగ్నేచర్
పెట్టు, నేనే పెట్టనా సిగ్నేచర్ కూడా?
ఎట్లరా?
సిగ్నేచర్ పెట్టురా, అప్లోడ్ చేయరా సిగ్నేచర్ ఫార్మాట్ది.
Plus image.
Format ఆ ఫోన్లో ఎట్లా చెప్తారే?
లాయర్ ఏంటి పాయింట్లు బాగా మాట్లాడుతున్నారు?
నీ బొందరా, నీ నీ బొందరా, నీ బొంద.
నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
ఆ? బాగా మీరు అమ్మో. ఉన్నారు. ఆ, మరి
అరే మా తమ్ముడు అనుకోని తమ్ముడు అన్నాను రా, ఇప్పుడు దానికి ఏం రా నువ్వు అయితే ఆంటీ అంటారా? దొంగ సచ్చినోడా.
ఈడుగు అన్నయ్య ఒక్కడే ఉన్నాడు.
గాయస్ మావాడు పసుపు పూసుకుంటాం, పసుపు పెట్టుకుంటాడు. తెల్లగానికి ఫేస్ బ్యూటీ అట సాయనా. మావాడు ఫీల్ అవుతుండే యూట్యూబ్ లో కనబడతలేను కనబడతలేను అని. ఇది చూడండి చూడండి మా అందగాడు ఈ పక్కన ఇది కనబడుతుంది కదా, ఈయన యాక్చువల్ ఫోటో ఇది. ఈ మావాడు ఒకసారి దిగన్నా ఏం కాదు కానీ ఒకసారి ఐఫోన్ యూజర్ ఈయననే మా అబ్బాయి.
సింతే సూత నీలో వగలు రాసేతారుగా ఎకరాలు నువ్వే నడిచిన సోటంతా.
హోమ్ మినిస్టర్. డైట్ మెయింటైన్ చేస్తాం మా అభిరామ్, సాయి, సుశాంత్ ఫోన్ చేశాడు. ఇటు చూడు ఫేస్. ఇప్పుడు టైం అయితే 12 అవుతుంది. వాడు ఇప్పుడు తింటాడు, వీడు ఇప్పుడు చదువుతాడు, వాడు ఇప్పుడు తింటాడు అన్నం. ఏం తింటాడు రాకేష్?
మళ్ళీ పొద్దున్న లేచి స్నానం చేసి మళ్ళీ పోవాలి. సాయన్న ఫోన్ చేస్తాడు, అన్న వస్తాను వస్తాను అంటావు, మళ్ళీ దిగుతాను అంటావు. అంత లేదు అంత లేదు ఎందుకు? ఎప్పుడు ప్రశాంతంగా ఉన్నావు అనుకో, రేపు పొద్దున మెల్లగా లేచి తొందరగా వెళ్ళిపోవచ్చు. నిద్ర ఉండాలి మామ. చదువు ఈరోజు కాకపోతే రేపు చదువుకోవచ్చు. చదువు ఈరోజు కాకపోతే రేపు చదువుకోవచ్చు. చదువుకో.
వాడు పడుకుంటాడు, వీడు చదువుకుంటాడు. అది డెడికేషన్.